Hi hello welcome back to Simply Recipes. Sunday వచ్చేసిందండి. సండే అనగానే చికెన్ గుర్తొస్తుంది. అలా అని ప్రతి సండే దమ్ biryani ఏం తింటామండి, అందుకనే కొత్తగా chicken lollipop biryani అండి, రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా మనం కేజీ చికెన్ తీసుకోవాలండి. లాలీపాప్స్ లాగా చికెన్ షాప్లో lollipops కట్ చేయమంటే వాళ్ళే కట్ చేస్తారండి. దాన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ కారం, అందులోనే రుచికి సరిపడంత ఉప్పు, తరిగిన రెండు పచ్చిమిర్చి, అలానే ఒక లెమన్ పిండుకోవాలండి, చెక్క అండి. అలానే కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. అలా మ్యారినేట్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ వేయించానండి. సో ఆ ఆయిల్ ఉంది, నేను అందుకని దాంట్లోనే వేయించేస్తున్నాను. మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది వేసుకుని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు లాలీపాప్స్లోకి గ్రేవీ తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని అందులో రెండు తరిగిన ఉల్లిపాయలు, రెండు తరిగిన టమాటా, అలానే కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలండి. అలానే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి, ముక్క మునిగేంత వరకుని. ఇప్పుడు అందులో కొద్దిగా ఉప్పు, అలానే చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా ఉడికేంత వరకు మూత వేసి ఒక పది నిమిషాలు ఉడికించాలండి హై ఫ్లేమ్లో. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇప్పుడు ఈ పేస్ట్ని తాలింపు వేద్దామండి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కాక అందులో biryani మసాలా వేయాలండి. అది కొంచెం వేగాక అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, అలానే వన్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇది కొంచెం వేగాక ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది వేసుకుని అలానే అందులోనే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండి.
వేసుకున్నాక అందులోనే కొద్దిగా ఉప్పు, అలానే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఎంత ఎక్కువ ఉడికితే అంత బాగుంటుందండి. కొంచెం ఆయిల్ సపరేట్ అయింది అని అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు లాలీపాప్స్ని గ్రేవీగా తయారు చేసుకుందామండి. స్టవ్ మీద బ్యానిల్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక వన్ ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలండి. అది కొంచెం వేగాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న లాలీపాప్స్ అనేవి అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ధనియాల పౌడర్, అలానే కొద్దిగా కారం, అలాగే కొద్దిగా biryani మసాలా వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అనేది అందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది మీకు గ్రేవీలా కావాలనుకుంటే కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఫ్రై పీస్లా కావాలి అనుకుంటే బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ముక్క దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చేయడానికి కొంచెం కష్టం అనిపించవచ్చు, తినేటప్పుడు ఆ కష్టాన్ని మొత్తం మర్చిపోతామండి. కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు వేసుకుని కొద్ది కాసేపు కలుపుకోవాలండి. కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. chicken lollipops అయితే తయారైపోయాయండి. ఇప్పుడు మనం biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం బాస్మతి రైస్ వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు బిర్యానీలో గ్రేవీ తయారు చేసుకుందామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో biryani మసాలా వేసుకుని, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రైండ్ చేసి పెట్టుకున్న biryani మసాలా, అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక చిన్న ప్యాకెట్ పెరుగు, ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవాలండి. ఎందుకంటే మనకి చికెన్లో గ్రేవీ లేదు కదా, సో అందుకని నేను బిర్యానీలో కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుందని నేను గ్రేవీ టైప్లో చేసుకుంటున్నానండి. మీకు నచ్చితే ఇట్లా చేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ముందుగా ఒక బాణీలు పెట్టి అందులో biryani మసాలా వేసుకుని వేయించుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కొద్దిగా పుదీనా, అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆరు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. వేసుకున్నాక అందులో రుచికి సరిపడేంత ఉప్పు, అలానే కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకోవాలండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది వేసుకోవాలండి. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న గ్రేవీ లేయర్గా వేసుకుని దానిపైన ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలండి. అలానే సెకండ్ లేయర్ కూడా సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలండి. దానిపైన మనం కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొద్దిగా జీడిపప్పు, అలానే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చికెన్ lollipops గ్రేవీ అనేది వేసేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకుని గాలి వెళ్ళకుండా ఒక పదిహేను ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా chicken lollipop biryani రెడీ అయిపోయిందండి రెస్టారెంట్ స్టైల్లో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.